మీరు అప్పుడు చేయించుకున్నప్పుడు ఈ నెలకని పెట్టుకున్నారు. ఈ నెల కాకుండా మీరు ఎన్ని నెలలు అప్పుడు
అసలు
Maggi
ఇప్పుడే
Maggi అమ్మా, కొత్త టెంపర్ మ్యాగీ.
అయితే అవటం అవడం లేదు కదా. అయితే ఎందుకంటే ఏం లేదు కదా. ఒక ఆధార్ కార్డు
ఏ రంజాన్, హాయ్ రంజాన్ సరళ తీరా. live cut అయిపోయింది ఇందాక, అందుకే మళ్ళీ పెట్టా. ప్లీజ్ సరళ రంజన్ సిరా. రీఛార్జ్ అయిపోయింది ఫోన్లో, బ్యాలెన్స్ అయిపోయింది, ఇక కట్ అయిపోయింది. రంజన్ సరే రండ్రి. అయ్యా ఏ రంజాన్, హాయ్ హాయ్ విజయ్. ఇందాక లైవ్ కట్ అయిపోయింది నాన్న, రీఛార్జ్ అయిపోయింది. రీఛార్జ్ చేసి మళ్ళీ పెట్టాను అనమాట. ఒక్క నిమిషం ఉండి వస్తాను.
ఆ! జయలక్ష్మి గారు. ఆహ్, are you okay? Okay. Okay. Hi Chellemma. Hi అమ్మ. ఆహ్, రీచార్జ్ అయిపోయింది సెల్‌లోని. రీచార్జ్ చేశాను. అందుకే కట్ అయిపోయింది. గిరా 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 తిరుగుతుంది. ఈ నాకు అర్థం కాలే. ఏమైందా అనుకున్నా నేను. హాయ్ అన్నయ్య, లైక్ డన్. Thank you చెల్లెమ్మ. ఆహ్, రీచార్జ్ అయిపోయింది. ఏంటా ఎందుకు తిరుగుతుందా అనుకున్నాను. అప్పుడు మళ్ళీ పిన్ చేయండి అని చేశాను చెల్లి ఆల్రెడీ. చేశానమ్మా. చేశానమ్మా పిన్ను. ఆహ్, అందరికి రిటర్న్ చేసి చెల్లి, ఎవరెవరు సబ్ చేశారో అందరికును. ఓకేనా? కవిత చెల్లెమ్మ. ఓహ్! Thank you అన్నయ్య. ఆ! చేశాను చెల్లి ఇందాకే. అది బ్యాలెన్స్ అయిపోయిందనమాట. Daily one point five G B అయిపోయింది. వన్ జీబీ వేసాను అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు త్రీ జీబీ వేసాను. One hour of waiting for the chat. Okay. Okay అమ్మా.
అన్నయ్య, this new mobile the recharge will run out. అవునా? అందుకే తొందరగా అయిపోతుంది రీచార్జ్. చాలా తొందరగా అయిపోతుంది న్యూ మొబైల్. అవును. అవును తమ్ముడు, రాము తమ్ముడు, న్యూ మొబైలే. చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. One one point five G B actual నాకు ఈవినింగ్ వరకు రావాలి. ఎంత సే ఎంత ఫాస్ట్‌గా అయిపోతుందంటే ఓహ్! చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. Yes, exactly correct. Ramu Yadav గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. జయలక్ష్మి గారు. సెట్టింగ్స్ చేంజ్ చేసుకోండి, ఇంగ్లీష్ వస్తుంది. ఓకే. జయలక్ష్మి అక్క హాయ్ అంటున్నారు మా రాము గారు. రాము గారు తిన్నారా మధ్య? టీ కాఫీ కూడా అయిపోయి ఉంటుంది. గుడ్ ఆఫ్టర్నూన్ బ్రదర్ అంటున్నారు మా Vani Gopal sister. Hi sister, good afternoon sister. ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? Welcome sister. ప్రతిరోజు లైవ్కి వస్తారు సిస్టర్, మిస్ అవ్వకుండా. వాణి గోపాల్ సిస్టర్, మీకు బ్లూ ఇవ్వనా? ఇక్కడ పిన్ ఐడిలో చెల్లి ఉన్నారు. అదే మ్యూజిక్ అని ఉంది కదా, సౌజన్య పేరు. చెల్లి సౌజన్య అని చెప్పి ప్లీజ్ సబ్స్క్రైబ్ అని ఒక కామెంట్ పెట్టి చెల్లి, నేను దాన్ని పిన్ చేస్తా. సౌజన్య చెల్లెమ్మ, please subscribe, my name is Soujanya అని ఒక కామెంట్ పెట్టమ్మా. జ్వరం తగ్గిందా గౌరవ్? జ్వరం వస్తుంటుంది మనకి, అది వదలదు మనకి, ఫైవర్లా నా చుట్టూ తిరుగుతుంటుంది అది. హాయ్ అన్నయ్య అంటుంది మా రమ్య చెల్లి. అబ్బా చాలా రోజులకి చెల్లి, ఎలా ఉన్నావు మా? బాగున్నావా చెల్లి? Thank you thank you చెల్లి. నైస్ అన్నయ్య. ఓకే రమ్య సిస్టర్ హాయ్ అంటున్నారు జయలక్ష్మి గారు. ఇప్పుడు ఎలా ఉందన్నయ్య? మనకి పర్వాలేదు చెల్లెమ్మ, వయసు అయిపోతుంది కదా చెల్లెమ్మ, వస్తుంటాయి జ్వరాలు, కాళ్ళు నొప్పులు అవి అలా మనకి ఒక మామూలే, అవి వస్తుంటాయి చెల్లి, అవి పట్టించుకోకూడదు ఇంకా. అంటే వయసు కదమ్మా, వయసు వచ్చి పడిపోతుంది. ఆ జ్వరాలు, కాళ్ళు నొప్పులు, ఏం చేద్దాం చెల్లి. రమేష్ సిస్టర్ హాయ్ అని. ఆ బ్లూ ఉంటే మీ లైవ్కి వస్తాను. చాట్ లిమిట్ రేపు అవుతుంది అన్నయ్య. అవునా? ఓకే, ఇచ్చా ఇస్తాను చెల్లి. Thalapathy army Telugu like done అంటున్నారు విజయ్ తమ్ముడు. Thank you తమ్ముడు. షెడ్ హాయ్ అంటున్నారు విజయ్ తమ్ముడు. Thank you thank you. చెల్లి రమ్య చెల్లి, బ్లూ ఇవ్వనమ్మా నీకు? ఎయిత్ అంటున్నారు మా రాము యాదవ్ తమ్ముడు. పైన మెసేజ్ చదవండి అన్నయ్య.
సెట్టింగ్స్ చేంజ్ చేసుకోండి. ఇంగ్లీష్ వస్తుంది. ఇదయింది. హ్మ్. ఇక్కడ హైడ్ అయిపోయింది. ఒక్క నిమిషం. నోటిఫికేషన్ కూడా రావడం లేదు బ్రో అంటున్నారు. అవునా? నోటిఫికేషన్ కూడా రావడం లేదు బ్రో అంటున్నారు. అన్నయ్య బ్లూ ఉంటే మీ లైవ్‌కి వస్తాను. చాట్ లిమిట్ అయిపోతుంది. ఇస్తాను చెల్లి బ్లూ. వేణుగోపాల్ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. ఇంకెక్కడుంది తమ్ముడిది? సెట్టింగ్స్ చేంజ్ చేసుకోండి. అన్న is this a new mobile. హ్మ్. వాణి సిస్టర్ భోంచేశారా అంటున్నారు జయలక్ష్మి గారు. హాయ్ అన్నయ్య అంటున్నారు మా అశ్విని చెల్లెమ్మ. హాయ్ చెల్లెమ్మ. Welcome to live చెల్లెమ్మ. ఎలా ఉన్నావమ్మా చెల్లెమ్మ? Thank you అమ్మ. లైవ్ పెట్టినప్పుడల్లా వచ్చి అన్నయ్యకి సపోర్ట్ చేస్తావు చెల్లి. Thank you చెల్లి. నైస్ అంటున్నారు రమ్య చెల్లి. సెవెంత్ లైక్ అంటున్నారు అశ్విని చెల్లి. జయలక్ష్మి సిస్టర్ హాయ్ అంటున్నారు రమ్య చెల్లి. అన్నయ్య ఫేస్ ఏంటి అలా అయింది అన్నయ్య? ఏం లేదు చెల్లెమ్మ, ఈ గుండు బుర్రకి ఏం చేద్దాం చెల్లి, సరిగ్గా ఫుడ్ లేదు, నిద్ర లేదు, అంతే మరి. హ్మ్. ఆ, వినలేకపోతున్నాం. ఏంటి వినలేకపోతున్నారు జయలక్ష్మి గారు? నేనేమన్నాను చెప్పండి? అన్న నా కామెంట్స్ ఎగిరిపోయాయి అన్న, మీరు చదవలేదు. చదవ రాము తమ్ముడు కామెంట్లు చదవకపోవడమా? ఇంపాసిబుల్. Eighth like. Nice అన్నయ్య. నా ఛానల్ని సబ్ చేసుకోమని చెప్పన్న. ఓకే. ఆహా! ఆ రాముడు ఛానల్ సబ్ చేసుకోండి ప్లీజ్ అందరూ. ప్లీజ్ ప్లీజ్ రాము తమ్ముడు సబ్ ప్లీజ్. రాము ఛానల్. రమ్య చెల్లి నీకు బ్లూ ఇస్తాను, సబ్ చేసుకో అమ్మా. బ్లూ ఉంది రాము తమ్ముడికి, పిన్ ఐడికి అండ్ ఆ పిన్ ఐడి రాము తమ్ముడు, ఇంకా అశ్విని చెల్లెమ్మకి, వీళ్ళందరికీ ఛానల్స్ ఉన్నాయి, సబ్ చేసుకోమ్మా, రిటర్న్ చేస్తారు అందరూ. ఉమ్. మీరు చే ఏం పేరు? లక్ష్మి అని ఉంది. లక్ష్మీ చెల్లెమ్మ నైన్ సిక్స్ ఎయిట్ వన్ మీరు చెయ్యండి అంటున్నారు. ఓకే, లక్ష్మీ చెల్లెమ్మ కూడా ఛానల్ ఉంది, చేయండి. విజయలక్ష్మి సిస్టర్ మా అన్నయ్య హీరో. అంత లేదు రా చెల్లెమ్మ. ఓకే అన్నయ్య, చెయ్యి చెల్లెమ్మ, నీకు బ్లూ ఉంది, అందరికి చేసుకో. ఇగో మన శివారెడ్డి గారు వచ్చారు హాయ్ అంటూ. శివారెడ్డి కూడా గారికి కూడా ఛానల్ ఉంది, సబ్ చేయండి. ఎలా ఉన్నారు, బాగున్నారా శివారెడ్డి గారు? Welcome to live అండి. ఓకే అంటున్నారు లక్ష్మీ చెల్లి. లక్ష్మీ చెల్లికి సబ్ చేయండి ప్లీజ్. ఎవరికి బ్లూ కావాలో తీసుకొని చేయండి అందరికి. ముసలోళ్ళు అంటున్నారు కదా, మరి ముసలోడిని ముసలోడు అనకపోతే వయసునోడు అంటారా జయలక్ష్మి గారు? ముసలోడినే అన్నయ్య బ్లూ ఇచ్చేసాను చెల్లి, సబ్ చేయమ్మ అందరికీ. ఆ, చెల్లెళ్ళందరికీ చెరొక మూడేసి సబ్బులు తీసుకుని వెళ్ళి. అలాగే పిన్ ఐడిలో మన ఆ, చెల్లి ఉన్నారు సౌజన్య చెల్లికి సబ్ చేయండి, పిన్ ఐడి ఛానల్ కూడా ఇస్తారు. తిన్నావా అన్న? తినేసాను చెల్లి. ఆ, బ్లూ ఇవ్వండి. హ్మ్. బ్లూ తీసుకో వెళ్ళేటప్పుడు చెప్పండి, బ్లూ రిమూవ్ చేస్తాను ప్లీజ్. ఎవరో బ్లూ తీసుకుంటున్నారో అందరూ వెళ్ళేటప్పుడు ఇస్తే. శివారెడ్డి గారు హాయ్ అంటున్నారు మా రమ్య చెల్లి. లైక్ డన్ అంటున్నారు మా solo life better. Hi sir, good afternoon solo life better గారు. గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to live sir. అన్న రెండో మూడోసారి చూశాక సబ్ చేసుకోమని చెప్పన్నా, లేదంటే ఎగిరిపోతున్నాయి సబ్స్. వాళ్ళు వినరు తమ్ముడు, చెప్పినా వినరు. వెళ్తారు, గో ఛానల్కి వెళ్తారు, సబ్ చేసేస్తారు, సబ్ డన్ ఒక కామెంట్ పెడతారు అంతే. వాళ్ళు చూడరు, కామెంట్లు అవి చూడరు. తొందరగా సబ్ చేసేయాలి అది. షడాయ్ అంటున్నారు మన సౌజన్య అమ్మ. హాయ్ రమ్య అంటున్నారు మన శివారెడ్డి గారు. ఎలా ఉన్నారు రమ్య, బాగున్నారా అంటున్నారు శివారెడ్డి గారు. ముసలోడని నేను అనలేదు, మీ అన్నయ్య అంటున్నారు సిస్టర్. హాయ్ శివారెడ్డి గారు, ఎక్కడికి వెళ్ళారు అంటున్నారు రమ్య గారు. పన్నెండు లైక్ తిరుగు తమ్ముడు అంటున్నారు. ఓ అన్నయ్య నమస్తే అన్నయ్య, నమస్తే అన్నయ్య. రమేష్ అన్నయ్య ఎలా ఉన్నారు అన్నయ్య, బాగున్నారు అన్నయ్య? Welcome to live అన్నయ్య, thank you అన్నయ్య. భోజనం చేశారు అన్నయ్య, అందరూ బాగున్నారు అన్నయ్య ఇంట్లో? Thank you అన్నయ్య. షాప్ తీశారు అన్నయ్య ఈరోజు రమేష్ అన్నయ్య. మా అన్నయ్య హీరో అంటున్నారు మా రమ్య చెల్లి. సూపర్ అంటున్నారు రమ్య చెల్లి. భోజనం చేశారా రమ్య అంటున్నారు శివారెడ్డి గారు. చూశాను అన్నయ్య అంటున్నారు రమ్య చెల్లి. ఓకే అమ్మ. జయ చెల్లెమ్మ శుభ సాయంకాలం అంటున్నారు మా రమేష్ అన్నయ్య. అవునన్నయ్య అంటున్నారు మా రాణి చెల్లెమ్మ. ఏంటి అవును, ఇప్పుడు వచ్చావు ఏంటి అవును చెప్పు. రమేష్ అన్నయ్య నమస్కారం, గుడ్ ఈవినింగ్ అంటున్నారు జయలక్ష్మి గారు. అన్నయ్యని అన్నయ్య హాయ్ హాయ్ చెల్లెమ్మ. లైక్ డన్ అంటున్నారు మన వన్ లవ్ తలపతి. ఓ మన విజయ్ తమ్ముడు షెడ్ హాయ్ అంటున్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు మన రాణి చెల్లెమ్మ. శివరెడ్డి గారు ఓం నమ శివాయ అంటున్నారు రమ్య చెల్లి. నమస్కారం నమస్కారం చెల్లెమ్మ, జయ చెల్లెమ్మ అంటున్నారు మన రమేష్ అన్నయ్య. జయక్క హాయ్ అంటున్నారు రాణి చెల్లెమ్మ. రాణి సిస్టర్ గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు అంటున్నారు జయలక్ష్మి చెల్లెమ్మ. న్యూ మొబైల్లో లైవ్ చేస్తున్నారా బ్రో, కంగ్రాచులేషన్స్ అంటున్నారు మన తలపతి. న్యూ మొబైల్ ఇది, నా కూతురు, నా కూతురు గిఫ్ట్, నా కూతురు గిఫ్ట్, నా బంగారు తల్లి గిఫ్ట్ ఇది. ఎస్ ఎస్ బ్రదర్, మా అమ్మాయి కొనేసి ఇచ్చింది mobile, mobile and Titan watch. ఇగో టైటన్ వాచ్ మొబైల్ రెండు కొనేసి ఇచ్చింది పాప, మా అమ్మ. బాగా కనిపెట్టారు విజయ్, thank you. Jaya hi అంటున్నారు మా శివారెడ్డి గారు. న్యూ బొన్నాను అంటే ఏదో అంటున్నారు చెల్లి. త్రీ షార్ట్ వీడియో చూడాలన్నయ్య. చూస్తారండి చెల్లెమ్మ, వాళ్ళు మంచి ఆవేశంలో ఉంటారు. వెంటనే వెళ్ళి టక్కుమని నొక్కుతారు అంతే, సబ్ డన్ అని ఒక మెసేజ్ పెడతారు, రిటర్న్ ఇవ్వండి అంటారు అంతే. అవన్నీ చూడరు. తిరిగి తమ్ముడు నీ షర్ట్ సూపర్గా ఉంది తమ్ముడు. చిరంజీవి.
ఆ, అన్నయ్య ఏంటన్నయ్య వాళ్ళంటే అన్నారంటే ఒక అర్థం ఉంది అన్నయ్య, నువ్వు కూడా ఏంటన్నయ్య మరి ముసలోడు అన్నయ్య, యాభై నాలుగు ఇక్కడ ఏంటన్నయ్య. ఇగో మార్చిలో డేట్ చెప్పను కానీ మార్చిలో మార్చి నెలలో యాభై ఐదులో అడుగు పెడతామన్నయ్య, double five. Simhachalam to Scindia bus. మీరు ఎలా ఉన్నారు రాణి చెల్లి అంటున్నారు. రమ్య ఓం నమ శివాయ అంటున్నారు శివారెడ్డి గారు. రమేష్ అన్నయ్య కరెక్ట్గా చెప్పారు అంటున్నారు జయలక్ష్మి గారు. లైక్ డన్ అన్నయ్య అంటున్నారు రాణి చెల్లి. అందరూ సపోర్ట్ చేయండి అంటున్నారు రమ్య చెల్లి. సూపర్ అంటున్నారు రమ్య చెల్లి. సూపర్ అంటున్నారు రమ్య చెల్లి. Like comment and like comment like comment అంటున్నారు రాణి చెల్లి. మనకి దిష్టి తగులుద్ది అంటున్నారు రమ్య చెల్లి. రమ్య ఎక్కడికి వెళ్ళిపోయారు అంటున్నారు శివారెడ్డి గారు. లేదు చెల్లి, ఏం దిష్టిరా చెల్లి, చూడు ఎలాగున్నాం ముసలోడు. మా రమేష్ అన్నయ్య నేను ఇద్దరం ఒకటే కాదు. మా రమేష్ అన్నయ్య నాకన్నా పెద్ద, ఓ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అంతే. మా రమేష్ అన్నయ్య తర్వాత నేనే వయసులో. ఆ, మా గోపాలరాజు అన్నయ్య గారు ఉన్నారు ఇంకా. కామెంట్ కామెంట్ అంటున్నారు శివారెడ్డి తమ్ముడు. Thank you thank you Sivareddy తమ్ముడు. సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు. ఆ, సబ్ చేసుకున్నారు అందరూ. ఆ, మన రాము తమ్ముడికి అండ్ బీబీఆర్ అన్నయ్యకి కూడా ఛానల్ ఉంది, సబ్ చేయండి. రాణి చెల్లెమ్మ ఛానల్ ఉంది, సబ్ చేయండి. అండ్ మన ఆ, ఇంకెవరికి ఉన్నారు, బీబీఆర్ అన్నయ్య, రమ్య చెల్లికి ఛానల్ ఉంది. అండ్ అంతే జయలక్ష్మి గారికి అందరికీ ఛానల్స్ ఉన్నాయి, ప్లీజ్ సబ్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్. అవును చెల్లెమ్మ, తిరుగు తమ్ముడు షర్టు సూపర్గా ఉంది జై. రమేష్ అన్నయ్య చెప్తా, నీ లైవ్కి వస్తా ఉండు అన్నయ్య, వస్తా ఉండు. నువ్వు చక్కగా ఏంటది శంకర్ దాదా ఎంబీబీఎస్లో చిరంజీవి లాగా చెల్లెమ్మ చెల్లెమ్మ అని చక్కగా అందరికి పిలుస్తావు కదా అన్నయ్య, మాట్లాడతావు కదా. నైస్ అన్నయ్య. లైక్ డన్ అంటున్నారు విజయ్ తమ్ముడు. ఉమ్, షడాయ్ అంటున్నారు విజయ్ తమ్ముడు. అన్నయ్య తిన్నారా లేదా? తిన్నాను చెల్లి, తినేసాను. అలాగా కొంచెం అన్న క్యాంటీన్లో తిన్నా చెల్లి ఈరోజు. సూపర్ అంటున్నారు మరి రమ్య చెల్లి. ఉమ్. రమ్య చెల్లి సబ్ చేసుకున్నావు అందరికి. రమేష్ అన్నయ్య హాయ్ అంటున్నారు మరి రమ్య చెల్లి. జయమ్మ ఎలా ఉన్నారు, ఏం తిన్నారు అంటున్నాను మా శివారెడ్డి గారు. శివారెడ్డి ఆంధ్ర. ఓం నమ శివాయ. ఎందుకన్నయ్య బయట తిన్నారు? ఆ చిన్న పని మీద వెళ్ళాను చెల్లి. ఆ, రమేష్ చిన్న పని మీద వెళ్ళానమ్మా. ఇంకా వంట చేయడానికి బద్ధకం వచ్చి అక్కడ తినేసాను క్యాంటీన్లో. రమ్య చెల్లెమ్మ గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు చెల్లెమ్మ, బాగున్నారా, టీ కాఫీ తాగారా అంటున్నారు మా రమేష్ అన్నయ్య. జయక్క ఏం భోజనం చేశారు, ఏం భోజనం అంటున్నారు రాణి చెల్లెమ్మ. బాగున్నా రమేష్ అన్నయ్య అంటున్నారు రమేష్ చెల్లి. ఓం నమ శివాయ అంటున్నారు శివారెడ్డి గారు. మీరు రమేష్ అన్నయ్య అంటున్నారు రమేష్ చెల్లి. అవునమ్మా రమేష్ అన్నయ్య ఛానల్ ఉంది రమేష్ అన్నయ్యకి, బాగా మంచి రెస్పెక్ట్ ఇస్తారు ఆడపిల్లల్ని, చెల్లెల్ని, అక్కల్ని అందరికీ అమ్మ అమ్మ అని పిలుస్తూ గౌరవంగా మాట్లాడతారులే రమేష్ అన్నయ్య.
బాగుంటుంది లైవ్, వెళ్ళమ్మా ఒకసారి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటున్నారు మన రమ్య చెల్లి. ఎగ్జాక్ట్లీ చెల్లి. Rani sister mixed mixed vegetable curry sambar Rani sister అంటున్నారు. బాయ్ బ్రదర్ రమ్య అంటున్నారు మన శివారెడ్డి గారు. తెలుసు రమేష్ అన్నయ్య అంటున్నారు రమ్య చెల్లి. స్వామి శరణమయ్యప్ప రమేష్ అన్నయ్య అంటున్నారు. అయ్యప్ప స్వామి మాలేశారు, కరెక్టే. అయ్యప్ప స్వామి మాలేశారు. పెద్ద షెడ్ ఉంది అన్నయ్యకి, ఏంటది ట్రాక్టర్ షెడ్. బాయ్ శివారెడ్డి గారు అంటున్నారు రమ్య చెల్లి. హాయ్ అంటున్నారు మన సౌమ్య చెల్లెమ్మ. సౌమ్య చెల్లెమ్మ హాయ్ అమ్మ, గుడ్ ఈవినింగ్ చెల్లి. అవునవును చెల్లెమ్మ, సకల దేవతలు ఆశీస్సులు రమ్య చెల్లెమ్మ, జై చెల్లెమ్మ. అదే అదే చెప్తున్నా అన్నయ్య, మంచి రెస్పెక్ట్ ఇస్తారు అన్నయ్య చెల్లెమ్మ చెల్లెమ్మ అంటూ. సూపర్, నాకు బాగా నచ్చుద్ది అన్నయ్య లైవ్కి వెళ్తే. గౌరవంగా పిలుస్తారు ఆడపిల్లల్ని, అదే కదా మనకు కావాల్సింది. అది అన్నయ్య లైవ్లో ఉంటుంది పుష్కలంగా, రమేష్ అన్నయ్య లైవ్లో. వెళ్ళండి లైవ్కి, రమేష్ అన్నయ్య లైవ్కి, చక్కగా మాట్లాడతారు అన్నయ్య అందరితో. ఓకే, అందరు సబ్ చేసుకున్నారు మరి అన్నయ్యకి సబ్ చేయండి. రమేష్ అన్నయ్యకి ఛానల్ ఉంది. సౌమ్య చెల్లెమ్మ మీకు ఛానల్ ఉందా చెల్లి? సౌమ్య అమ్మ చెల్లెమ్మ బ్రదరా కామెంట్ పెట్టండి. బాయ్ శివారెడ్డి గారు అంటున్నారు మరి రమ్య చెల్లి. ఈ మొబైలు మంచినీళ్ళు తాగుతున్నట్టు తాగేస్తుంది నెట్ అంత, అర్థం అవ్వట్లేదు నాకు. దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లే. తేరే బినా జిందగీ ఆహా, తేరే తేరే బినా జిందగీ. జయలక్ష్మి గారు ఇంకేటండి సంగతి? ప్లీజ్ కామెంట్ చేయండి, లైవ్లోకి రండి, సబ్ చేసుకోండి, ఒకరినొకరు హెల్ప్ చేసుకోండి, ఛానల్ని డెవలప్మెంట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి.
तेरे बिना జిందగీ है। Hi friends, please like చేయండి, కామెంట్ చేయండి.
మా ఇంటి పక్కన ఫంక్షన్ అవుతుంది.